Hallelujah, praise the Lord. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది రోజుల కింద నేను దేశంకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పిల్లోడు నాకు ఒక ప్రశ్న వేశాడు. నేను యేసుక్రీస్తుని దేవుడు అన్నప్పుడు, అన్న యేసుక్రీస్తు మనకి దేవుడు ఎలా అవుతాడు, ఆయన మనకు అన్నయ్య కదా అని చెప్పాడు. నేను ఆ పిల్లోనికి సమాధానం ఇచ్చాను. మరుసటి రోజు మరొక మాట మోసుకొని వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన దేవుడు. వాక్యం కూడా ఇదే చెప్తుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో చదివితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, అదే వాక్యము దేవుడై ఉండెను, అదే వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను. ఈ వాక్యంలో మనకి ఏమర్థమవుతుందంటే యేసుక్రీస్తు వాక్యము ఆయనే దేవుడు. మరొక వాక్యాన్ని చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిస్మ ఒకటే, అందరికీ తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే. ఆయనే అందరికన్నా పైన ఉండేవాడు, ఆయన అందరి మధ్యన అందరి ద్వారా ఉండేవాడు, ఆయన అందరిలో ఉండేవాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు పరలోక రాజ్యాన్ని విడిచి మన మధ్యన మనలో కలిసిపోయాడు. మనకి మంచి మార్గదర్శనాన్ని చూపించాడు. ఆయన మరణించి మరలా తిరిగి లేచిన తర్వాత మనలోకి వచ్చాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన దేవుడు. ఆయన దేవుడే కాదు, ఆయన తండ్రి కూడా. ఆ పిల్లోడు నాకు ఒక మాట, ఒక వాక్యాన్ని చూపించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము. అక్కడ యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, మిమ్మల్ని నేను సహోదరుగా అనుకోవడానికి సిగ్గుపడటలేను. ఆ పిల్లోని నేను అన్నాను, ఈ వాక్యాన్ని నువ్వు ఎలా తీసుకుంటున్నావు తమ్ముడు అన్న, అక్కడ యేసుక్రీస్తు మనల్ని సహోదరుగా భావిస్తున్నాడు కదా అన్న మాట అన్నాడు. నేనేమన్నానంటే, తమ్ముడు, ఈ వాక్యం యేసుక్రీస్తు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? మిమ్మల్ని నేను సహోదరుగా అనుకోవడానికి సిగ్గుపడటలేను. అంటే మనము సిగ్గుపడుతున్నాము, మనం ఒకరిని ఒకరిని సహోదరుగా భావించలేకపోతున్నాము, మనల్ని ఒకరిని ఒకరు సహోదరుగా ఉండలేకపోతున్నాము. ఎంతో ఫేస్బుక్, యూట్యూబ్లో చూస్తున్నాము, ఒక సహోదరుడు ఇంకో సహోదరుని శత్రువుగా భావిస్తున్నాడు, సహోదరుగా ఉండలేకపోతున్నాడు. కాబట్టి ఆయన ఈ వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మనము సహోదరుగా ప్రేమగా ఉండాలని ఆయన మనకి హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు కేవలం దేవుడే కాదు, ఆయన తండ్రి కూడా. ఒక వ్యక్తి వాక్యము చెప్తున్న వ్యక్తిని మనము ఆత్మీయ తండ్రి అని అంటున్నాము. అదే వాక్యము మన కోసం ప్రాణం పెట్టింది. అదే వాక్యము మన పాపాలను కడిగివేసింది. అదే వాక్యము మన జీవితాలు మార్చింది. అదే వాక్యం మనకి నూతన జీవితం ఇచ్చింది. వాక్యము చెప్పుతున్న వ్యక్తి తండ్రి అయితే, ఆ వాక్యము యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టాడే, ఆయన తండ్రి అనడానికి మనం ఎందుకు సిగ్గుపడుతున్నాము? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కేవలం దేవుడు కాదు, ఆయన తండ్రి కూడా. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది, ఆయన నిత్యుడగు తండ్రి అని. హల్లెలూయా. ఆయన నిత్యుడగు తండ్రి.
ఆయనని మనం తండ్రిగా తండ్రిగా అనాలి. ఆయన దేవుడు, ఆయన తండ్రి. ఆ పిల్లోనికి కూడా నేను ఇదే చెప్పినాను. అన్నయ్య అని ఒక మాట అంటున్నాడంటే అదే అన్నయ్య అని పట్టుకొని నడిసొద్దు. ఆయన ఎన్నో వాక్యములో ఆయన దేవుడుగా కూడా ఉన్నాడు, తండ్రిగా కూడా ఉన్నాడు. ఆయనని మనం తండ్రి అనడం తప్పు కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యం ఈ మాట ద్వారా చెప్పాలంటే చాలా విషయాలు ఉండవి. కొద్ది మాటలు మీ మధ్యన నేను వచ్చాను చెప్పడానికి. ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తుని తండ్రిగా భావించాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్.